నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమ్మ ప్రేమ అంటే ఇలాగే ఉంటుంది. ఒక తల్లి తన యొక్క బిడ్డ ప్రాణాలను కాపాడేందుకు మృత్యువుకు ఎదురు వెళ్ళింది. ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవరూ లేరని చెప్పేసి కేజీఎఫ్ లో ఎస్ మనం చూసుకుంటే ఒక అద్భుతమైన డైలాగ్ చెప్పాడు. తన బిడ్డ కోసం మృత్యువుకు అడ్డంగా నిలిచి తల్లి తన యొక్క ప్రేమను ప్రపంచానికి చాటి చెప్పింది. వివరాలేకి వెళితే బీహార్లోని బారాహ్లో రైలు ఎక్కుతూ ఉండగా తోపులాట జరిగింది. తోపులాటలో ఒక మహిళ తన యొక్క బిడ్డతో సహా ట్రాక్ మరియు ప్లాట్ఫామ్ మధ్య పడిపోయింది. వెంటనే రైలు కదలడంతో చిన్నారిని రక్షించడానికి ఆ యొక్క తల్లి బిడ్డ పైన అలాగే పడుకుంది. అలాగే యొక్క బిడ్డ పైన పడుకున్నప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు, నా యొక్క బిడ్డ క్షేమంగా ఉండాలని చెప్పి ఆ యొక్క తల్లి తన యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగానికి సిద్ధపడింది. అక్కడ ఉన్నవారంతా వీడియో తీయడం జరిగింది. రైలు వెళ్లిపోయిన తర్వాత వారిని రక్షించి హాస్పిటల్ కు తరలించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూసిన తర్వాత నాకు కూడా అయితే కళ్ళల్లో నీళ్లు రావడం జరిగింది. తన ప్రాణాలు పోతే పోని తృణప్రాయం అని చెప్పేసి తన యొక్క బిడ్డ ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పి ఆ తల్లి చేసిన ధైర్యం ఏదైతే ఉందో ఆ ధైర్యానికి మనం హ్యట్సాప్ చెప్పుకోవాల్సిందే.